Hi friends, welcome back to my YouTube channel. Friends, ఈ వీడియో చివరి వరకు చూడండి దయచేసి. వీడియో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం కొడవటంచ గ్రామంలోది. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఏంటనేది అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.
మేము మన పాఠశాల విద్యార్థులం. మా గోడు మీకు వినిపించాలని మాట్లాడుతున్నాము. మా బాధలు అర్థం చేసుకోండి, మాకు అండగా ఉండండి. మేము ఇప్పుడిప్పుడే మంచిగా చదువుకుంటున్నాము. బాగా చదివి మా జీవితాలను మంచిగా తీర్చిదిద్దుకోవాలనుకునే తరుణంలోనే మాకున్న ఉపాధ్యాయులు ఒకరిని సర్దుబాటు అనే పేరాతో వేరు పాఠశాలకు పంపించారు. 1 నుండి 7వ తరగతులకు ఉండాల్సిన ఆరుగురు ఉపాధ్యాయులు ముగ్గురు మాత్రమే మిగిలారు. ఒక తరగతికి క్లాస్ జరుగుతుంటే మరొక తరగతి పిల్లలం ఖాళీగా ఉంటున్నాము. మళ్ళీ గతంలో లాగా చదువుకి దూరం అవుతామని భయంతో మీకు తెలియజేస్తున్నాము. మా గోడుని అర్థం చేసుకొని పై అధికారులకు తెలియజేసి మా ఈ చిన్న జీవితాలలో వెలుగులు నింపుతారని చేతులు జోడించి వేడుకుంటున్నాము.